అంటే అందరికీ కూడా గర్వంగా ఉంది సార్.
రైట్ అజయ్ గారు, వస్తాను, మళ్ళీ వస్తాను. ఎస్ ఆంజనేయులు గారు, మీరేం చెప్తారు?
ముందుగా మీకు ప్యానల్లో ఉన్నటువంటి మిత్రులకు అలాగే వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులకు శుభ సాయంకాలం.
నమస్తే, చెప్పండి.
ఈరోజు నమస్తే అండి. ఈరోజు ఒక మంచి కార్యక్రమానికి తెరలేపారు. ఇందాక మిత్రులు చెప్పినట్టు పదిహేను వేలతో వాళ్ళ జీవితాలు అయితే పూర్తి స్థాయిలో మారతాయని మేము అనం, కానీ ఒక ఊరట అనేటువంటిది వాళ్ళకి కల్పించారు. ఈ ఇప్పుడున్నటువంటి పోటీ ప్రపంచంలో ఉద్యోగాలు, వ్యవసాయం తర్వాత అత్యధికంగా జనాభా కానీ యువత కానీ ఆధారపడి జీవించేటువంటి ట్రాన్స్పోర్ట్ రంగం, మోటార్ రంగంలో ఎక్కువ మంది ఉన్నారు. గత ప్రభుత్వంలో ట్రాన్స్పోర్ట్ రంగంపై పూర్తి స్థాయిలో నిర్లక్ష్యం జరిగింది. కారణం ఏంటంటే, ఒకటి రోడ్ల రూపంలో వారి బళ్ళకి యమపాశాలుగా మారినాయి. గ్రామీణ స్థాయిలో ఒక మండల స్థాయి ఊరు నుంచి గ్రామీణ స్థాయి ఊర్లోకి ఎక్కువగా ఆటోలు వాడతారు. ఎక్కడైతే బస్సులు వాడినటువంటి ప్లేసులు ఉన్నాయో ఆ ప్లేసులో ఆటోలు వాడతారు. గత ప్రభుత్వంలో అత్యంత దారుణమైన పరిస్థితుల్లో రోడ్లు తయారైనటువంటి మండల స్థాయి గ్రామాల నుంచి గ్రామ స్థాయికి వెళ్ళేటువంటి రోడ్లు అధ్వాన స్థితిలోకి అయిపోయి, బస్సులు అయితే ఏకంగా గేర్ బాక్సులు ఊడిపోయి, ఆ చాసెస్లు ఇరిగిపోయి, టైర్లు ఇరిగిపోయి మనం చాలా పేపర్లో గతంలో చూసాం. దాంట్లో భాగంగా ఆ రోజున Janasena పార్టీ డిజిటల్ క్యాంపెయినింగ్ తీసుకుని గుడ్ మార్నింగ్ సీఎం సార్ అని చెప్పి చిత్తర చిత్తరి రోడ్లు, చిత్రమైనటువంటి బతుకులు అనేటటువంటి క్యాంపెయినింగ్ తో ఒక్కసారి రాష్ట్రం మొత్తం ఒక అలజడి సృష్టించింది ఆ రోజున. ఆ ఆ ప్రోగ్రామ్ అంటే ఎవరి ఊర్లో ఉన్న గోతులు వాళ్ళకి తెలుస్తుంది, కానీ ప్రపంచంలో అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఊర్లో ఉన్నటువంటి గోతులన్నీ కూడా ప్రపంచానికి తెలియజేయాలి ఎంత దారుణంగా ఉన్నటువంటి దాన్ని పవన్ కళ్యాణ్ గారు డిజిటల్ క్యాంపెయినింగ్ రూపంలో హ్యాష్ ట్యాగ్ పెట్టి చేస్తే ఆ రోజున లక్షల మంది దాంట్లో జన సైనికులు పాల్గొన్నారు, ట్రాన్స్పోర్ట్ రంగంలో పాల్గొంటూ ఉన్న ప్రపంచానికి సమస్య తెలిసింది. అదే క్రమంలో లోగడ గ్రీన్ ట్యాక్స్ పేరుతో అంతకు ముందు వంద వంద రూపాయలు ఉండేది, అంటే వందల్లో ఉండేది. ఇది పక్కన తమిళనాడు రాష్ట్రంలో కానీ కర్ణాటకలో కానీ. ఒక్క మన రాష్ట్రంలోనే ఇరవై వేలు రూపంలో గ్రీన్ ట్యాక్స్ వచ్చాక అట్లా ఎవరికి చెప్పుకోవాలో కూడా అర్థం కాని పరిస్థితులు ఆ రోజున ఒకవైపు రోడ్ల పరిస్థితి, ఒకవైపు గ్రీన్ ట్యాక్స్ రూపంలో. రెండోది, ఇప్పుడు మనకున్నటువంటి కూటమి ప్రభుత్వం నిన్న కేంద్ర గవర్నమెంట్ లో ఇచ్చినటువంటి జిఎస్టీలు కానీ ట్యాక్సుల రూపంలో ఇచ్చినటువంటి రాయితీలలో భాగంగా ఈ రోజు స్పేర్ పార్ట్స్ కాస్ట్ కానీ అలాగే వాహనాల కాస్ట్ కానీ చాలా వరకు తగ్గింది. తగ్గడం కూడా ఒక రకంగా వాహనదారులకి బాగా ఉపయోగకరంగా మారింది. అదే విధంగా ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇచ్చినటువంటి పదిహేను వేల రూపాయలే కాకోకుండా భవిష్యత్తులో వాళ్ళకి ఏ విధంగా చేయగలిగి
అంటే ఇప్పుడు ఈ పథకం ఇప్పుడు ఎవరెవరికి వర్తిస్తుంది ఆంజనేయులు గారు? మొత్తం ఆటో డ్రైవర్లు, క్యాబ్ డ్రైవర్లు మొత్తం అందరికీనా? ట్యాక్సీ డ్రైవర్లు మొత్తం అందరికీ ఇచ్చినట్టేనా?
మొత్తం అందరికీ ఇస్తున్నట్టే కదండి. అందరికీ అందరికీ స్టెప్ బై స్టెప్ గా చెప్పినవి చెప్పనివి కూడా. ఇప్పుడు ఏదైతే మొన్న ఉచిత ప్రయాణం ద్వారా ఆటో వాళ్ళ యొక్క ఇది పడిపోద్ది అన్నారు కదా, అది ఒక రకంగా రాంగేనండి. ఎందుకని రాంగ్ అంటున్నా అంటే ఉచిత ప్రయాణము మెయిన్ మెయిన్ మండల హెడ్ క్వార్టర్ లోకి వెళ్తారు, అక్కడి నుంచి గ్రామాల్లోకి వెళ్తానికి ఈ రోజు కావాల్సింది ఆటోలే కదండి.
అవును.
బస్సు ఎప్పుడైతే ఫ్రీ అయిందో పది రూపాయలు ఎక్కువైనా సరే ఆటోకి ఇచ్చి వెళ్ళే పరిస్థితే ఉంటుంది. కానీ ఒక రకంగా బస్ ఛార్జీలు ఆల్రెడీ ముప్పై రూపాయలు ఉన్నా కానీ ఆటోకి యాభై రూపాయలు ఉన్న పరిస్థితులు ఉన్నాయి. అయినా సరే ఏంటంటే వాళ్ళకున్న పరిస్థితిని బట్టి ఎప్పుడైతే బస్ ఛార్జీ ఫ్రీ అయిందో ఆటోలు అనేటువంటి ఎక్కడమేం ఆగలేదండి. కాకపోతే ఇదేంటంటే విష ప్రచారం ఏం చేశారంటే ఉచిత ప్రయాణం వలన వాళ్ళు దెబ్బతింటారంటే ఎక్కడైనా సరే ఏదైనా ఒక కార్యక్రమం తీసుకున్నప్పుడు దాని వలన కొంతమందికి మైనస్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది. దాన్ని ఎలా కంపేర్ చేసి దాన్ని ఎలా ఓవర్టేక్ చేయాలనే దాని మీద ప్రభుత్వం మాత్రం పూర్తి స్థాయిలో సక్సెస్ అవుతుంది. నాకు తెలుసు ఇప్పుడు ముఖ్యంగా రోడ్లు మరమ్మతు ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఈ రోజున గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి రోడ్లను పూర్తి స్థాయిలో మెరుగుపరిచారో సగం ఫిఫ్టీ పర్సెంట్ ఊరట అక్కడ ఆటో డ్రైవర్లకు కానీ ట్రాన్స్పోర్ట్ రంగానికి కానీ కలిగింది అనేటువంటి నిదర్శనం. ఎందుకంటే నేను కూడా అదే ఆటోమొబైల్ ఇంజనీర్ గా మాది నేను మెయిన్ ఆటో నగర్ వైస్ ప్రెసిడెంట్ ని. గతంలో రిపేర్ ఖర్చులు వచ్చేటువంటిది వాళ్ళ వాళ్ళకి వచ్చేటువంటి పది రూపాయలు అయితే రిపేర్ ఖర్చులు యాభై రూపాయలు వంద రూపాయలు అయిన పరిస్థితి కూడా ఉంది. కానీ ఈ రోజున ఎప్పుడైతే రిపేర్ లేదు ఆటోమేటిక్ గా ఎంత వచ్చినా కూడా మిగిలే పరిస్థితి వచ్చేసి ముందు రోడ్లు వేయటం వలన ఫిఫ్టీ పర్సెంట్ ప్రాబ్లమ్స్ డ్రైవర్లకి ఆరోగ్యపరంగా బాడీ అంతా పెయిన్స్ వచ్చేయటము, పక్క రిపేర్లు వచ్చేయటము, నానా రిస్క్ పడటం. మీరు చూశారు లేదా ఎక్కడ ఎక్కడ మన పశ్చిమ గోదావరి జిల్లాలో అయితే బస్సు టైర్లు ఊడిపోయి గేర్ బాక్స్ విరిగిపోయి చాలా చాలా దారుణమైనటువంటి ఫోటోలు ఆ రోజు వచ్చాయి మన పేపర్లో. కాబట్టి ఈ రోజు ఆ పరిస్థితి లేదు. మారుమూల ప్రాంతాల్లో ఉన్నటువంటి కనెక్టివిటీ రోడ్లన్నీ కూడా వేసేయటం వలన అది కూడా ఈ కూటమి ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ మినిస్టర్ కింద ఉండటం వలన గ్రామాల్లో ఉన్నటువంటి అంతర్గత రోడ్లు కూడా వేయటం వలన ఏమైందంటే ఈ రోజున ఆటోలకి ముఖ్యంగా ఆటో డ్రైవర్స్ కి చాలా ఫ్రీ అయింది. అలాగే ట్రాక్టర్స్ అవునండి, వాహనదారులందరికీ కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చేసిన పని వలన డైరెక్ట్ గా కాకపోయినా కానీ ఇండైరెక్ట్ గా చాలా లాభం. నేను అనేది అంటే పదిహేను వేల రూపాయలు మనం డైరెక్ట్ గా లాభం చేసాం అనుకున్నాం, కానీ ఇంతగా మించి రోడ్లు వేయటం వల్ల అవునాయి కానీ ఈ రోజున ట్యాక్సులు తగ్గటం వల్ల, స్పేర్ పార్ట్ రేట్ తగ్గటం వల్ల కానీ అలాగే వెహికల్స్ రేట్ తగ్గడం వల్ల కానీ టోటల్ గా ట్రాన్స్పోర్ట్ రంగానికి మాత్రం పెద్ద ఊరట అనేది మాత్రం చెప్పవచ్చు.
రైట్ అండి. ఎస్, మళ్ళీ వస్తాను మీ దగ్గరికి. ఎస్ రమేష్ గారు వస్తారు, నాగార్జున గారు వాయిస్ కూడా తీస్తున్నాక మీ దగ్గరికి వస్తాను ఒకసారి ఆన్సర్ తిరిగి అందరికీ. ఎస్ నాగార్జున గారు, మీకు ఎలా అనిపిస్తోంది?
సార్ సతీష్ గారు.